అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త ఎస్విఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పద్మ పురాణ కథల్లో ఐదు భూతాలు ముక్తిని ఎలా పొందాయో విందాం. పూర్వకాలంలో మునిశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఎప్పుడూ తీర్థయాత్రలు చేస్తూ ధర్మబద్ధంగా జీవితాన్ని గడుపుతున్నాడు. వైశాఖ మాసంలో ప్రతిరోజు నదీ స్నానం చేస్తూ పితృతర్పణాలు ఇస్తూ ఉండేవాడు. వైశాఖ మాసంలో ఒక రోజున నదీ స్నానానికి నర్మదా తీరానికి వెళ్ళాడు. అక్కడ ఐదుగురు పురుషులను కలిశాడు. ఈ నిర్జన అరణ్యంలోనికి వీళ్ళు ఎలా వచ్చారా అని మునిశర్మ ఆశ్చర్యపోతూ ఆలోచిస్తున్నాడు. ఈ అరణ్యంలోనికి మీరు ఎలా వచ్చారు? ఇంత భయంకర స్వరూపం వీరికి ఎలా వచ్చింది? చాలా బాధలో ఉన్నట్టున్నారే అనుకుంటూ వారి దగ్గరకైతే వెళ్ళాడు. మీకు కలిగిన కష్టం ఏమిటి అని అడిగాడు. విప్రవర, నేను పాంచాల దేశ రాజకుమారుడను. నా పేరు నరవాహనుడు. నేను ఒకరోజు బాణంతో బ్రాహ్మణుని హత్య చేశాను. బ్రహ్మహత్యా పాతకుడైన నాకు పాప విముక్తి కలిగించు అంటూ ప్రార్థించాడు. బ్రాహ్మణోత్తమ, రెండోవాడు చెప్తున్నాడు, నా పేరు చంద్రశర్మ. నేను జాతి చేత బ్రాహ్మణుడను. నేను గురువును చంపాను. నాకు వచ్చిన పాపం పోయే ఉపాయాన్ని చెప్పు అని అడిగాడు. మూడోవాడు ఇలా అంటున్నాడు, స్వామి, నా పేరు దేవశర్మ. జాతి చేత బ్రాహ్మణుడనను వేశ్యాసక్తుడయ్యి మధుపానానికి అలవాటు పడ్డాను అని చెప్పాడు. నాలుగో వాడైన వైశ్యుడు ఈ విధంగా చెప్పాడు, బ్రాహ్మణోత్తమ, నా పేరు విదురుడు. గురుపత్ని సమాగమం చేశాను. దోష పరిహారం చూపు స్వామి అని ప్రార్థించాడు. ఐదో వాడైన నందుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. స్వామి, నేను వీరితో స్నేహం చేసి పాపాత్మునయ్యి దొంగతనం చేయడం అలవాటుకు పడ్డాను. నా పాపానికి తగిన పరిష్కార మార్గం చెప్పు అంటూ ప్రార్థించాడు. మునిశర్మ వారి యొక్క అవస్థను చూసి బాధపడి ఎలాగైనా వారిని పాప పరిహారము అయ్యేటట్లుగా చెయ్యాలని మనసా భావించాడు. నాయనలారా, మీరు అజ్ఞానం చేత పాప పనులు చేశారు. ఆ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని మీరు అనుకుంటున్నారు. కాబట్టి మీ యందు అనుగ్రహం చూపించడం నా యొక్క కర్తవ్యం. వైశాఖ మాసంలో నాతో పాటుగా నర్మదా నది తీరంలో స్నానం చెయ్యండి. దానివల్ల మీ పాపాలన్నీ నశించిపోతాయని చెప్పి వారి చేత వేదోక్త విధి ప్రకారంగా నర్మదా నదిలో స్నానాన్ని చేయించాడు. దాన ధర్మాలు చేయించాడు. వారందరికీ పాప ప్రశమనం అనే స్తోత్రాన్ని కూడా వారందరి చేత చెప్పించాడు.
ఈ స్తోత్రాన్ని వినగానే ఐదు భూతాలు పాపాలన్నీ నశించిపోయి స్వర్గానికి చేరుకున్నారు. ఇప్పుడు మహీధరుని యొక్క కథను విందాం. పూర్వకాలంలో మహీరథుడు అనే రాజు ఉండేవాడు. పూర్వజన్మలో చేసుకున్న పుణ్యఫలం వల్ల అతనికి భోగభాగ్యాలు కలిగాయి. ఈ భోగభాగ్యాలు రాజులో అహంకారాన్ని పెంచాయి. ప్రజాపాలనపైన దృష్టి ఉంచేవాడు కాదు. ధర్మాధర్మాలు అసలే పట్టించుకునేవాడే కాదు. ఎప్పుడూ కామాసక్తుడై ఉండేవాడు. మహీధరుడికి కశ్యపుడు అనే రాజు పురోహితుడిగా ఉండేవాడు. మోహావేశంలో ఉన్న రాజుకి ధర్మార్థ కామాల గురించి తెలపకపోయినచో రాజు చేసే పాపాల్లో నాకు భాగం లభిస్తుందని అనుకుని రాజుని సమీపించి ఇలా అంటున్నాడు. మహారాజా, నేను నీ గురువును. అందువల్ల నీకు ధర్మార్థాల గురించి చెప్పాలని అనుకుంటున్నాను. గురువు ఆజ్ఞను పాటించడం నీ ధర్మం. నీవు వైశాఖ స్నాన వ్రతాన్ని ఆచరించు. దానివల్ల ఇదివరకు నీవు చేసిన పాపాలన్నీ నశించిపోతాయి అని ఉపదేశించాడు. మహీధరుడు కశ్యపుని ఉపదేశాన్ని అనుసరించి వైశాఖ స్నాన వ్రతాన్ని ఆచరించాడు. కొద్ది రోజుల తర్వాత మహీధరుడు క్షయరోగం వచ్చి మహీధరుడుకు మరణించాడు. ఆ సమయంలో యముడు, యమదూతలు అక్కడికి వచ్చారు. ఈ రాజు ధర్మాత్ముడు, స్నానవ్రతాన్ని ఆచరించాడు. ఆ పుణ్యఫలంగా విమానంలో వైకుంఠం తీసుకువెళ్దామని చెప్పి విష్ణుదూతలు మహీధరుని ప్రేతాత్మను తీసుకుని యమలోకం గుండా వైకుంఠానికి తీసుకువెళ్తున్నారు. యమలోకం సమీపానికి రాగానే మహీధరుడు ప్రేతాల భయంకరమైన అరుపులను విన్నాడు. హృదయ విదారకంగా ఉన్న అరుపులను విని, ఈ ప్రేతాలు భయంకరంగా ఎందుకు ఏడుస్తున్నాయి, వీరు ఎందుకు ఇలా ఉన్నారు, వివరంగా చెప్పండి అని విష్ణుదూతలను అడిగాడు. రాజా, ఏ ప్రాణులు ధర్మ మార్గాన్ని విడిచిపెట్టి అధర్మ మార్గంలో జీవిస్తారో వారు మరణించిన తర్వాత తామిశ్రము అనే నరకంలో పడతారు. భయంకరమైన నరక మార్గంలో జీవులు యమదూతలు అనేక విధాలుగా జీవులను బాధిస్తూ ఉంటారు. ఆ జీవులు యమదూతల బాధలు భరించలేక ఈ విధంగా ఏడుస్తున్నారు అని విష్ణుదూతలు మహీరథుడికి చెప్పారు. విష్ణుదూతలారా, నేను ఈ ప్రేతాలను విడిచిపెట్టి రాను. వారి బాధలను పోగొట్టే మార్గాన్ని చెప్పండి. చందన వృక్షం వల్ల చుట్టూ సువాసనలు వ్యాపించినట్లుగా నా వల్ల వీరికి ఏదైనా ఉపకారం కలుగుతుందేమో చెప్పండి అని రాజు విష్ణుదూతలను ప్రార్థించాడు.
రాజా, వైశాఖ మాసంలో నీవు చేసిన నదీ స్నాన ఫలంలో ఒకరోజు ఫలితాన్ని వారికి దానం చేసినట్లయితే వీరికి మోక్షం కలుగుతుందని విష్ణుదూతలు చెప్పారు. మహీరథుడు తాను సంపాదించుకున్న పుణ్యంలో ఒకరోజు పుణ్యాన్ని వారికి దానం చేశాడు. ఆ పుణ్యఫలం వల్ల ఆ ప్రేతాలన్నీ మోక్షాన్ని పొందాయి. మహీరథుని దయాబుద్ధిని చూసి దేవతలందరూ ప్రశంసి ప్రశంసించారు. ఈ దానం వల్ల రాజుకి మరింత పుణ్యం లభించింది. ఇప్పుడు ఉత్తరాఖండం గురించి విందాం. దశరథుడు శనీశ్వరుని యొక్క కథను విందాం. ఒక రోజున జ్యోతిష్కులు దశరథ మహారాజును దర్శించుకుని, రాజా, జాతకరీత్యా శనీశ్వరుడు రోహిణి నక్షత్రంలో ప్రవేశిస్తున్నాడు. అందువల్ల దేశంలో కరువు కాటకాలు ఏర్పడతాయని చెప్పారు. ఈ మాట వినగానే దశరథుడు శాస్త్రాలన్నీ తెలుసుకుని శనీశ్వరుని మీదకి యుద్ధానికి బయలుదేరాడు. దశరథుని అస్త్రాలకు భయపడి శనీశ్వరుడు ప్రత్యక్షమయ్యి, రాజా, నా దృష్టి ప్రభావం నుండి దేవతలు కూడా తప్పించుకోలేరు. అయినా నీ ధైర్య సాహసాలకు మెచ్చుకొని నీ కోరిక తీర్చాలని అనుకుంటున్నాను. నీకు కావలసిన వరం కోరుకో అని శనీశ్వరుడు అనుకున్నాడు. శనిదేవా, ఈ భూమి మీద నదులు ప్రవహిస్తున్నంతసేపు, సూర్యచంద్రుడు ప్రకాశిస్తున్నంతసేపు ఈ రోహిణీ నక్షత్ర సమయంలో ప్రజలను బాధించకూడదు, దుర్భిక్షం కలగకూడదు అని దశరథుడు ప్రార్థించాడు. నీవు కోరిన విధంగానే జరుగుతుందని శనీశ్వరుడు వరాన్ని ప్రసాదించాడు. దశరథుడు శనీశ్వరుడు ఇచ్చిన వరానికి ఆనందించి ఈ విధంగా స్తుతించాడు. ఇప్పుడు దశరథుడు చేసిన శనీశ్వర స్తుతిని విందాం. నమః కృష్ణాయ నీలాయ శితికంఠనిభాయ చ నమః కాలాగ్నిరూపాయ కృతాంతాయ చ వై నమః. నమో నిర్మాంసదేహాయ దీర్ఘసృజటాయ చ నమో విశాలనేత్రాయ శుష్కోధరభయాకృతే నమః పుష్కలగాత్రాయ స్థూలరోమ్ణాయ చ వై పునః. నమో దీర్ఘాయ శుష్కాయ కాళద్రంష్టా నమోస్తుతే. నమస్తే కోటరాక్షాయ దుర్నిరీక్షాయ వై నమః. నమో ఘోరాయ రౌద్రాయ భీషణాయ కరాళినే నమస్తే సర్వభక్షాయ బలిముఖా నమోస్తుతే. సూర్యపుత్ర నమస్తేస్తు భాస్కరే అభయదాయక అర్ధోదృష్టే నమస్తేస్తు సంవర్తక నమోస్తుతే. నమో మందగతే తుభ్యం నిశృంసాయ నమోస్తుతే. తపసా దగ్ధదేహాయ నిత్యం యోగరతాయ చ నమో నిత్యం సుధార్తాయ అతృప్తాయ చ వై నమః. జ్ఞానచక్షుర్నమస్తేస్తు కశ్యపాత్మజసూనవే. తుష్టో దదాసి వైరాగ్యం రుష్టో హరసి తత్క్షణాత్. దేవాసురా మనుష్యచ్చ సిద్ధవిద్యాధరో గరగః. త్వయా విలోకితా సర్వే నాశం యాంతి సమూలతః. ప్రసాదం కురు మే దేవ వరారోహ అహముపాగతః. ఈ విధంగా దశరథుడు స్తుతించగానే శనేశ్వరుడు ఆనందించి, రాజా, ఎవరు ఈ స్తోత్రాన్ని ప్రతి శనివారం స్నానం చేసి చదువుకుంటారో వారికి నా వలన ఎటువంటి భయం ఉండదని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఇప్పుడు మురవద కథను విందాం. ఏకాదశి వ్రతం ఏ విధంగా ప్రారంభమైందో విందాం. సత్యయుగంలో ముర అనే రాక్షసుడు ఒకడు ఉండేవాడు. అతడంటే దేవతలందరికీ భయం. ముర ఇంద్రుణ్ణి జయించి స్వర్గాన్ని చేజెక్కించుకున్నాడు. దేవతలందరూ స్వర్గాన్ని విడిచిపెట్టి తలోమూలకి వెళ్ళిపోయారు. ఒక రోజున దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి ప్రార్థించారు. దేవా దేవేశ్వర, పూర్వకాలంలో బ్రహ్మవంశంలో తాళజంగుడు అనే రాక్షసుడు జన్మించాడు. అతని కుమారుడు ముర. అతడు మహాపరాక్రమవంతుడు, దేవతలకు భయంకరమైనవాడు. చంద్రావతి నగరాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేస్తున్నాడు. ముర దేవతలందరినీ స్వర్గం నుంచి వెళ్ళగొట్టి ఇంద్రుని సింహాసనాన్ని అధిరోహరించాడు. అతని వల్ల అనేకమైన బాధలు పడుతున్నాం, రక్షించు అంటూ ప్రార్థించారు. దేవతల యొక్క ప్రార్థన వినగానే విష్ణుమూర్తి చంద్రావతి నగరానికి బయలుదేరాడు. ముర ఎదురుపడగానే బాణాలు ప్రయోగించాడు. ముర వాటిని ముక్కలు ముక్కలు చేశాడు. శ్రీ మహావిష్ణువు చక్రాన్ని ప్రయోగించాడు. మురదాన్ని ముక్కలు చేశాడు. మురను సంహరించడానికి తగిన ఉపాయం తోచక నారాయణుడు అక్కడి నుంచి బయలుదేరి బద్రికాశ్రమం చేరాడు. అక్కడ సింహావతి అనే గుహ ఉంది. శ్రీమన్నారాయణుడు ఆ గుహలో విశ్రాంతి తీసుకుంటూ నిద్రపోతున్నాడు. ముర నారాయణుడు నిద్రపోవడం చూసి సంహరించాలని ఆ గుహలోనికి ప్రవేశించాడు. భగవంతుని అంశ నుండి ఒక కన్య ఉద్భవించింది. ఆ కన్య మురను ఎదుర్కొని సంహరించింది. ఇంతలో శ్రీమన్నారాయణుడికి మెలకువ వచ్చింది. ఈ రాక్షసుణ్ణి ఎవరు సంహరించారు అని శ్రీ మహావిష్ణువు ఆశ్చర్యపోతున్నాడు.
ఆ కన్య నారాయణుని ముందుకు వచ్చి, స్వామి, ఈ రాక్షసుని నేనే చంపాను అని చెప్పింది. కళ్యాణి, నీవు చేసిన ఈ పని వల్ల మూడు లోకాలు ఆనందించాయి. నీకు ఏ వరం కావాలో కోరుకో అని శ్రీమన్నారాయణుడు అన్నాడు. స్వామి, నేను ఏకాదశి తిథిని నీ నుండి ఉద్భవించాను. ఎవరైతే నీ యందు భక్తి శ్రద్ధలు కలిగి ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ద్వాదశి పారాయణలు చేస్తారో చేస్తారో వారి పాపాలన్నీ నశించేటట్లుగా చేయి అని ఏకాదశి కన్య ప్రార్థించింది. శ్రీమన్నారాయణుడు ఏకాదశి కన్య కోరిన వరాన్ని ప్రసాదించాడు. అప్పటి నుంచి ఏకాదశి వ్రతం ప్రారంభమైనది. ఇప్పుడు హేమమాలి యొక్క కథను విందాం. యోగిని శయని ఏకాదశి యొక్క మహత్యం ఏమిటో విందాం. అకాల నగరంలో హేమమాలి అనే కుబేరుని సేవకుడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు కుబేరుడు శివపూజ చేసుకునే సమయానికి పుష్పాలను అందిస్తూ ఉండేవాడు. ఒక రోజున కుబేరుడు శివపూజ ప్రారంభించాడు. హేమమాలి పుష్పాలను తీసుకురాలేదు. హేమమాలి పుష్పాలు ఎందుకు తీసుకురాలేదు అని పరిచారకులను కుబేరుడు అడిగాడు. రాజా, హేమమాలి ఈరోజు పుష్పాలు తీసుకురాకుండా ఇంటి దగ్గర భార్యతో గడుపుతున్నాడు అని పరిచారకులు చెప్పారు. వెంటనే కుబేరుడు హేమమాలిని పిలిచి, మూర్ఖుడా, శివపరాధం చేస్తావా? నీవు కుష్ఠురోగంతో బాధపడుతూ భూలోకంలో జీవించు అని శపించాడు. హేమమాలి భూలోకంలో కుష్ఠురోగంతో బాధపడుతూ తిరుగుతున్నాడు. అతడు ఇంతకు ముందు చేసిన పరమేశ్వరుని సేవల వల్ల పూర్వజ్ఞానం నశించలేదు. తిన్నగా మేరుపర్వత శిఖరం మీదకు వెళ్ళాడు. అక్కడ తిరుగుతూ తిరుగుతూ మార్కండేయ మహర్షిని కలుసుకున్నాడు. స్వామి, నేను చేసిన అపరాధం వల్ల కుబేరుడు కుష్ఠరోగంతో భూలోకంలో జన్మించమని శపించాడు. నివారణోపాయాన్ని తెలుపవలసిందిగా మార్కండేయుణ్ణి ప్రార్థించాడు. నాయనా, నీవు సత్యాన్నే చెప్పావు కనుక నీ రోగానికి తగిన మంచి ఉపాయాన్ని చెబుతాను విను. ఆషాఢమాసంలో శుక్లపక్షంలో యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించు. నీకు శాప విమోచనం కలిగి ఆరోగ్యంగా ఉండి తిరిగి నీవు కుబేరుని కొలువులో చేరుతావని మార్కండేయుడు ఉపదేశించాడు. హేమమాలి యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మోక్షాన్ని పొందాడు. ఇప్పుడు పుండరీకుని యొక్క కథను విందాం. పూర్వం పుండరీకుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు బ్రహ్మచర్య వ్రతాన్ని అనుసరిస్తూ గురువుల యొక్క సేవలో కాలాన్ని గడుపుతూ ఉండేవాడు. ఉదయం సాయంత్రం సమిధలతో అగ్నిని ప్రజ్వలింపచేసి హోమం చేస్తూ ఉండేవాడు. విష్ణువుని ధ్యానిస్తూ ఉండేవాడు. పుండరీకుడు చేస్తున్న తపస్సుని సా సాధ్యాయాన్ని పూర్తి చేసుకుని తీర్థయాత్రలు చేయాలని బయలుదేరాడు.
తీర్థయాత్రలు చేస్తూ పుండరీకుడు సరస్వతీ నదీ తీరంలో ఉన్న దేవహ్రతము అనే తీర్థం దగ్గర ఆశ్రమాన్ని నిర్మించుకుని తపస్సు చేసుకుంటున్నాడు. ఒక రోజున నారదుడు తపోనిధి అయిన పుండరీకుడిని చూడ్డానికి వచ్చాడు. నారదుణ్ణి చూసి పుండరీకుడు ఎదురెళ్ళి నమస్కరించి అర్ఘ్యపాద్యాలు సమర్పించాడు. పుండరీకుడు నారదుణ్ణి ఎప్పుడు చూసి ఉండలేదు. అందువల్ల మనోహరమైన ఈ రూపం గల తేజస్వి ఎవరో, బహుశా నారదుడు కాదు కదా అని మనసులో అనుకుని, మహానుభావ, మీరు ఎవరు? ఎక్కడి నుంచి మీరు ఇక్కడికి వచ్చారు? మీ దర్శనం దుర్లభం. నేను మీకు ఏ విధమైన సేవ చేయాలో చెప్పండి అని పుండరీకుడు ప్రార్థించాడు. నాయనా, నన్ను నారదుడు అంటారు. భగవంతుడైన శ్రీ మహావిష్ణువు సేవకుడును అని నారదుడు చెప్పగానే పుండరీకుడు బ్రహ్మానందపడి, దేవర్షి, మీ దర్శనం వల్ల నా పాపాలన్నీ పోయాయి. నేను నా నా తల్లిదండ్రులు కూడా ధన్యులమయ్యాము. నాకు భగవత్ సంబంధమైన రహస్యాలు వివరించండి అని అడిగాడు. నారదుడు అనేక వేదాంత రహస్యాలు పుండరీకునికి బోధించాడు. నాయన, సర్వవ్యాపి అయిన జనార్దనుని శరణు వేడుకో. ఆ జనార్దనుడే నీకు తల్లిదండ్రులు. ప్రతిరోజు అగ్నిహోత్రం, భిక్షాటన, తపస్సు, స్వాధ్యాయం చేసుకుంటూ గురువులను సేవించు. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించు అని నారదుడు పుండరీకునికి బోధించాడు. పుండరీకుడు ఆ విధంగానే తన తపస్సును చాలా కాలం కొనసాగించాడు. చివరికి ఋషికేశుడు ప్రత్యక్షమయ్యి పుండరీకునికి మోక్షాన్ని ప్రసాదించాడు. పుండరీకుడు వైకుంఠానికి చేరుకున్నాడు. ఇప్పుడు గుణవతి యొక్క కథను విందాం. కార్తీక వ్రత మహత్యము విందాం. ఒక రోజున సత్యభామ శ్రీకృష్ణులు విశ్రాంతిగా కూర్చుని ఉద్యానవనంలో సంభాషించుకుంటున్నారు. నాథ, నాకు ఇంతటి ఐశ్వర్యం, మీ వంటి భర్త లభించడానికి పూర్వజన్మలో నేను చేసిన పుణ్యమేమిటి అని సత్యభామ శ్రీకృష్ణుని అడిగింది. సత్య, నీకు ఒక కథ చెబుతాను, శ్రద్ధగా విను. ఆ తర్వాత నీ పూర్వజన్మ విశేషాలు చెబుతాను అని శ్రీకృష్ణుడు సత్యభామతో చెప్పి గుణవతి కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలం దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు అత్రివంశంలో జన్మించాడు. దేవశర్మ వేద వేదాంగ పరాంగతుడయ్యి అగ్నిహోత్ర విధులు నిర్వర్తిస్తూ సూర్యుణ్ణి ఆరాధించేవాడు. అందువల్ల వేదశర్మ రెండవ సూర్యునిలాగా ప్రకాశించేవాడు. అతనికి పుత్రులు లేరు. గుణవతి అనే కుమార్తె మాత్రమే ఉంది. దేవశర్మకి చంద్రుడు అనే శిష్యుడు ఉండేవాడు. అతనికి తన కుమార్తె గుణవతినిచ్చి వివాహం చేశాడు. ఒక రోజున దేవశర్మ చంద్రుడు ఇద్దరూ కలిసి అరణ్యంలోని సముద్రులు తెచ్చుకోవడానికి వెళ్ళారు. అక్కడ కాలరూపి అనే రాక్షసుడు దేవశర్మని చంద్రుణ్ణి బంధించి సంహరించాడు. రాక్షసుని చేతిలో సంహరించబడిన తండ్రికి భర్తకు గుణవతి పారలౌకిక కర్మలు ఆచరించింది. తర్వాత కార్తీక వ్రతాన్ని, ఏకాదశి ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తూ జీవితాన్ని గడుపుతుంది. గుణవతికి వార్ధక్యం వచ్చింది. అయినా తన దీక్షను విడిచిపెట్టకుండగా వ్రతాలను ఆచరిస్తూనే ఉంది. ఒక రోజున తీవ్రమైన జ్వరం వచ్చింది. అయినా విడిచిపెట్టకుండగా గంగానది స్నానానికి వెళ్ళి నదిలో పడిపోయింది. శ్రీమన్నారాయణుడు స్వయంగా వచ్చి గుణవతి తనతో పాటుగా గుణవతిని కూడా తీసుకుని వెళ్ళాడు. ఈ విధంగా సత్యభామకు శ్రీకృష్ణుడు గుణవతి యొక్క కథను చెప్పి, సత్యభామ, భూలోకములోని యావద్గణం అంతా నా పార్షదగణం. పూర్వజన్మలోని తండ్రి దేవశర్మ ఈ జన్మలో సత్రాజిత్తుగా జన్మించాడు. చంద్రశర్మ అక్రూరునిగా జన్మించాడు. నీవు క్రితం జన్మలో గుణవతివి. నీవు కార్తీక దీప దానం చేసిన ఫలితంగా నీవు ఈ జన్మలో నా భార్యవు అయ్యావు. అంతకు ముందు జన్మలో నీవు నాకు సేవలు చేశావు. వీటన్నింటి ఫలితంగా నీకు ఈ భోగభాగ్యాలు లభించాయి అని శ్రీకృష్ణుడు సత్యభామకు వివరంగా చెప్పాడు. సత్యభామ చాలా సంతోషంగా ఉంది. విన్నారు కదండి. రేపటి భాగంలో సుశర్మ కథను విందాం. భగవద్గీత ప్రథమాధ్యాయనం మహత్యం ఏమిటో తెలుసుకుందాం. పద్మ పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం, ఎన్నో తెలియని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.